Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. Tea time snacks recipe. Tea time snacks అంటే పెద్దవారి కోసం మాత్రమే కాదు, చిన్నపిల్లలు కూడా చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూడండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా మైదాపిండి వేసుకోండి. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ వేసుకోండి. చియా సీడ్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వాము వేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ వెన్న కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా పట్టిద్దాం. ఇలా పిండిని చేత్తో వేళ్లతో రఫ్ చేస్తూ కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా కలపండి. ఈ విధంగా కలుపుకోండి. దీనికి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు నానపెట్టండి. నానిన తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. అలాగే దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు స్పూన్తో బాగా కలపండి. ఈ విధంగా బాగా కలపండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని నెయ్యిని ఆయిల్ని పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుదాం. ఇదంతా కూడా పిండిలో కలిసి పిండి అంతా కూడా లిక్విడ్ లాగా ఇలా పలుచగా లిక్విడ్ లాగా రావాలండి. ఈ విధంగా కలపండి. మరి ఎక్కువ పలుచగా కాకుండా కొంచెం చిక్కగానే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న మైదా పిండిని చూద్దాం. అరగంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా నాని ఉంటుంది. ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకోండి. ఇలా చల్లుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ముద్దని ఇలా పొడవుగా రోల్లాగా చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మనం చిన్న చిన్న ముద్దలుగా సపరేట్ చేసుకోవటానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. అన్నీ కూడా సమానంగా కట్ చేసి తీసుకోండి.
ఇలా చేసుకున్నాం కదా, వీటిని ఒక బౌల్లోకి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా పిండి అంతా కూడా సపరేట్ చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసి ఇలా పూరీని చేసుకోండి. ఇలా పలుచగా రోల్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి పొడిపిండిని చల్లుకుని దానిలోకి ఇలా చేసి పెట్టుకున్న పూరీని వేసుకుందాం. దీనిపైన మరలా పొడిపిండిని అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. మరొక చపాతీని చేద్దాం. ఈ విధంగా దీనిని కూడా పలుచగా చేసుకున్నాం కదా. ఇలా ఒత్తుకున్న పూరీని ముందుగా ప్లేట్లో పెట్టుకున్న పూరీ పైన వేసుకోండి. ఈ విధంగా పొడిపిండిని చల్లుకుని వేరొక పూరీని పెట్టుకున్నట్లయితే పూరీలన్నీ కూడా అంటుకుపోకుండా విడివిడిగా వస్తాయి. మనం ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ చేసుకోవటానికి ఈజీగా వస్తాయి. ఇప్పుడు మొత్తం పూరీలన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ని పూరీ పైన ఒక స్పూన్ వేసుకుని ఇలా బ్రష్తో కానీ చేత్తో కానీ పూరీ మొత్తానికి అప్లై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన పొడిపిండిని చల్లుకుందాం. ముందుగా మనం చేసి పెట్టుకున్న పూరీని ఈ పొడిపిండి పైన వేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం ఈ రెండు కూడా సమానంగా అయ్యేలా సెట్ చేసుకుని మరలా దానిపైన లిక్విడ్ని ఇలా అప్లై చేసుకుని మరలా పొడిపిండిని చల్లుకోండి. ఈ విధంగా రెండు కానీ మూడు కానీ పూరీలని ఇదే విధంగా చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకుని అంచుని ఇలా సన్నగా ఉన్న అంచున్న బౌల్ని తీసుకోండి. దానితో నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. నేను ఇలా కట్ చేసి చూపిస్తున్నాను కదా, మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా కట్ చేసి తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా కుక్ చేయండి. ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా కట్ చేసి తీసుకుని ఒకేసారి ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగించండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా ఆయిల్కి పట్టినన్ని స్నాక్స్ని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకుని క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా సెకండ్ బ్యాచ్ వైజ్గా వేసుకోండి. బ్యాచెస్ వైజ్గా ఇలా కళాయికి పట్టినన్ని వేసుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్ అంతా కిందకు వచ్చిన తర్వాత ప్లేట్లోకి వేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయాయండి టీ టైం స్నాక్స్ రెసిపీ. చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఈజీ రెసిపీ కదా, చాలా క్రిస్పీగా గుల్లగుల్లగా చక్కగా వస్తాయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.